సో ప్రయాణికులు గిరగిరా, బస్సులు అరకొర. కాల్ మధ్యలో డిస్టర్బ్ అయింది కాబట్టి భారీగా పెరిగిన ప్రయాణికుల సంఖ్య, అదనపు బస్సుల కోసం వినతులు. రాష్ట్ర వ్యాప్తంగా వంద శాతం ఓఆర్ నమోదు, ఎనభై ఐదు శాతం దాటితే నడపాల్సిందే. సో ఏమైంది, ఉచిత బస్సు ప్రయాణం వల్ల బస్సుల ఆక్యుపెన్సీ పెరిగింది, బస్సుల యొక్క రద్దీ పెరిగింది, బస్సులు సరిపోతలేవు కూడా ఎక్కడెక్కడ. సో అయితే రాష్ట్రంలో ఆర్టీసీ బస్సులు ప్రయాణికులతో కొట్టుమిట్టాడుతున్నాయి, కానీ ప్రయాణికులు సరిపడా బస్సులు నాకు కరువు అవుతున్నాయి. డిమాండ్కు ప్రస్తుతం ఉన్న బస్సుల సంఖ్య మధ్య భారీ వ్యత్యాసం ఉంది. మరోవైపు కాలం చెల్లిన బస్సుల సంఖ్య పెరుగుతోంది. వెరసి ఒక్క ఏడాదిలోనే మూడు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది కొత్త బస్సులు కొనుగోలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డాయి. సో ఇదివరకు బస్సుల ఆర్టీసీ బస్సుల డ్రైవర్లు, కండక్టర్లు ప్రయాణికుల కోసం ఎదురు చూసేవాళ్ళు, ఇప్పుడు ప్రయాణికుల బస్సుల కోసం ఎదురు చూస్తారు. సింపుల్ లాజిక్గా, పెద్ద చెప్పాల్సిన అవసరం లేదు. దీంట్లో కొన్ని ఆర్టీసీ డిపోలలో వంద శాతానికి మించి నమోదవుతుందట. మియాపూర్ టు ముషిరాబాద్ టు హెచ్సియు వంటి డిపోల్లో నూట ఇరవై నుంచి నూట ముప్పై శాతం వరకు నమోదవుతుంది. గజ్వేల్, నాగర్ కర్నూలు డిపోల్లో ఇది నూట పది శాతం పై పై మాట. ఎందుకంటే గజ్వేల్ లాంటి ఏరియా నుంచి కూడా హైదరాబాద్కి అప్ అండ్ డౌన్ చేస్తారు, ఎందుకంటే బస్ కిరాయి లేదు, హైదరాబాద్కి అర్ధ గంట గంటలో పోతారు, ఆడు ఏదో ఒకటి పని చేసుకుని రావచ్చు వెనక్కి. సో ఇట్లా చాలామందికి అయితే ఫెసిలిటీ దక్కుతుంది. బస్సుల కోసం గ్రామీణుల నుంచి ఎమ్మెల్యేలు, మంత్రులు విన వినతులు వస్తున్నాయి. ఆర్డినరీలే కాకుండా ఎక్స్ప్రెస్, డీలక్స్, సూపర్ లగ్జరీ బస్సులు కూడా కావాలని అడుగుతున్నారు. ఈ నేపథ్యంలో డిమాండ్ మేరకు అదనంగా కాలం చెల్లిన వాటి స్థానంలో ఎన్ని బస్సులు కావాలి అని ఆర్టీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కార్యాలయం లెక్కలు వేసింది. రాష్ట్రంలో ప్రస్తుతం ప్రయాణికుల అవసరాలను తీర్చేందుకు మూడు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది కొత్త బస్సులు కావాలని ప్రాథమికంగా గుర్తించినట్లు సమాచారం. ఓఆర్ఆర్ ఎనభై ఐదు శాతం దాటితే ఆ రూట్లో అదనంగా నడపాల్సి వస్తుందని, ఇప్పుడు వంద శాతం అంతకంటే ఎక్కువ శాతానికి చేరడంతో బస్సుల సంఖ్య పెంచాలనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. నిత్యం యాభై ఏడు లక్షల మంది ప్రయాణం అట ఒక్క రోజుల. రాష్ట్రంలో రాష్ట్రంలోని ఆర్టీసీ బస్సులు నిత్యం సగటున యాభై ఏడు లక్షల మంది ప్రయాణిస్తున్నారు. ఏడాదిన్నర క్రితం ఈ సంఖ్య నలభై ఐదు లక్షలుగా ఉండేది. సంస్థలో మొత్తం తొమ్మిది వేల నాలుగు వందల పదిహేడు బస్సులు ఉన్నాయని ఇటీవల బడ్జెట్ సందర్భంగా అసెంబ్లీ సమావేశంలో ప్రభుత్వం వెల్లడించింది. వీటిలో ఆర్టీసీవి ఆరు వేల మూడు వందల అరవై ఐదు, అద్దె బస్సులు మూడు వేల యాభై రెండుగా పేర్కొంది. సో మొత్తం ఇది లెక్క. ఎనభై ఐదు శాతం ఓఆర్ దాటిన రూట్లలో అదనంగా కావాల్సిన బస్సులు రెండు వేల ఒక వంద నలభై ఆరు కావాలి. మంత్రులు, ఎమ్మెల్యేలు విజ్ఞప్తుల ప్రకారం అవసరమైన ఐదు వందల యాభై బస్సు సౌకర్యం లేని గ్రామాల కోసం కావాల్సిన, ఇంకా మొత్తానికి ఇప్పుడు కూడా బస్సు సౌకర్యం లేని గ్రామాలు ఒక మూడు వందలు ఉన్నాయట, వాళ్ళకి కావాలి. కాలం చెల్లిన బస్సుల స్థానంలో కావాల్సిన ఐదు వందల నలభై మూడు, మొత్తం మూడు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది కొత్త బస్సులకు అంచనా అయితే ఉంది.